ఛత్రపతి శివాజీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ముంబై. మస్తు పెద్ద ఉంది ఎయిర్పోర్ట్. ఓ my God, నడిచేదానికే చావాలి మనం, అంత పొడుగు ఉంది ఇది. ఎగ్జిట్ ఏ పక్క? వెళ్దాం. ఛత్రపతి శివాజీ, ఛత్రపతి శివాజీ టైటన్ ఏ పిల్ల. ఇది ఏమి టెంపుల్ వరాహ ఉంది. ఇప్పుడు మనం ఇందులో నుంచి బయటకు వెళ్ళి ఇంటర్నేషనల్ డిపార్చర్ ముఖాన నడవాలన్నమాట. కచరం గీరే రెండు పక్కల రెండు ఉన్నాయి. గుర్రం బొమ్మ. ఏ బల్లే బల్లే పంజాబీ. మనకు వచ్చిన హిందీతో నెట్టుకు రావాలన్నమాట. అంటే మొత్తం అర్థమవుతాయి కానీ మాట్లాడు కొద్దిగా డిఫికల్ట్. ఛత్రపతి శివాజీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. సో ఇది ఇంటర్నేషనల్ డిపార్చర్ అనమాట. మనం అక్కడ నుంచి అంటే డొమెస్టిక్ డిపార్చర్, డొమెస్టిక్ నుంచి ఇంటర్నేషనల్కి వచ్చేసినాం. జోర్దార్ ఉంది కదా. మన ఎయిర్ ఇండియా ఎక్కడ ఉందబ్బా? సో మనం ఇమిగ్రేషన్ దాటుకొని లోపలికి రాగానే మనకి ఇక్కడ ఎదురుగానే మందుల దుకాణం ఉన్నదన్నమాట. Black Label Johnnie Walker double రెండు ఉంటాయి అందులో 5,460 రూపాయలట. శివాశ్రీగలు 12 years old అంటే 12 సంవత్సరాల లోపల మగ్గబెట్టి తీసింది 4,290 రూపాయలు. మరి ఇక్కడ మళ్ళీ 2,790 రూపాయలు రాసి పెట్టి మరి దీని కథ. లండన్లో 3,690 అట, ఇండియాలో 2,790 అని రాసి పెట్టారు. అడిగి చూద్దాం మరి దీని కథ ఏందనేది. శివాశ్రీగలు వచ్చేసి ఒక్క బాటిల్ కొంటే 4000 చిల్లరే ఉన్నట్టుంది. రెండు బాటిల్ కొంటే ఒక్కో బాటిల్ 2790కి వస్తుంది అనమాట. అంటే దాదాపు 5000 అనమాట రెండు బాటిల్. సో రెడ్ లేబుల్ వచ్చేసి 1 లీటర్ బాటిల్ 2590 రూపాయలు. అదే రెండు బాటిల్స్ తీసుకుంటే, ఈ ట్విన్ బాటిల్ ఉంది కదా, ఈ ప్యాక్ వచ్చేసి 4690 రూపాయలు అనమాట. 5,030 అంటే సింగపూర్ కంటే ఎక్కువనే ఉంది ప్రైస్. రెండు బాటిల్ కూడా $50కు వచ్చినాయి అనమాట. అంటే 5,000 30, 3000 చిల్లర అంతే. ఈడ జానీ వాకర్ ఎవడెవడని చూస్తారు కదా, ఈడ జానీ వాకర్. వీళ్ళు ఎక్కువ మొత్తం చివాస్ రీగల్నే ప్రమోట్ చేస్తారు కదా, చూసినా అవే కనబడుతున్నాయి. ఇగో దాల్మోర్ ఈ బాటిల్ వచ్చేసి 64,000, అంటే 64,490 రూపాయలు ఇది. గ్లెన్వెట్ 51,000. టీచర్స్ ఇజ్జత్ టీచర్స్ మొత్తానికి. ది యాక్టోవేట్ ఇది మ్యాకలన్ బాటిల్ ఉంది. దీని ధర చూసారు ఎంత ఉందనేది లెక్క పెట్టు మీరు. ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష, 5,00,890 రూపాయలు అది దాని ధర, 5 లక్షలు. ఇంకో బాటిల్ వచ్చేసి 1,00,000 రూపాయలు చిల్లర. ఇవి కూడా అగ్గో ఇవి 78,000, 40,000, 74,000, 52,000, ఇది 1,98,890. ఇప్పుడు ఇది తాగినాక కూర్చోపోయారు అయ్యింది మరి అట్నే ఆపట్టుకుంటారా? శివాస్ రీగల్ ఇలా అన్నీ ఇవే ఎక్కువ ఉన్నాయి, శివాస్ రీగలే. మనం అలా ముందుకు సాగిపోదాం. ఇక మనం తాగేదే పీకేదే ఎందుకు మనకి ఇదే. ఇది వచ్చేసి 7 లక్షలు చిల్లర. ఇక ఇది 49 లక్షలు, అంటే దాదాపు 50 లక్షలు. ఒక 10 రూపాయలు కమ్మి కావచ్చు అంతే. చూసారు కదా ధర, లెక్క పెట్టుకోరు మీరు, ఒకటి పదులు వందలు వేలు అని. ఇది వచ్చేసి 17,45,250 రూపాయలు. సార్ చూడు, ఇది 50 లక్షల బాటిల్, 50 లక్షలు ఇది. బల్వెన్నాయ్ పేరు చూడు మీరే, ఇంగ్లీష్ ఒకటి ఉంటే ఒకటి ఉంటుంది. చూసారు కదా ధర.